బ్యాక్. పుట్టుకతోనే ఆమె బాలిక. ఆమెలో పునరుత్పత్తి అవయవాలు కూడా ఉన్నాయి. అంటే బిడ్డకు జన్మనిచ్చేందుకు ఆమె రెడీ. కానీ ఆమెను ట్రాన్స్జెండర్గా కొందరు విమర్శిస్తున్నారు. పురుషుడిగా పుట్టి స్త్రీగా ట్రాన్స్ అయినట్టుగా ఆరోపిస్తున్నారు. బాక్సింగ్లో ఆమె విసిరే పంచులు పురుషుల్ని సైతం తలపిస్తున్నాయంటూ పేర్కొంటున్నారు. ఆమెను ఎదుర్కోవడం కష్టమే అంటూ వాపోతున్నారు. కానీ ఆమె ట్రాక్ రికార్డ్ ఏమంత అద్భుతంగా లేదు. ఆమెకు పతకాలేవి, క్యూ కట్టలేదు కూడా. అయితే ఆమెపై అలాంటి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి అంటే 2023లో మహిళా ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఆమెను ఐబీఏ అనర్హురాలుగా పేర్కొంది. రీజన్, ఆమెలో XY chromosomes ఉన్నాయని వెల్లడించింది. అయితే XY chromosomes స్త్రీలో ఉంటే పురుషుడవుతారా? లింగ మార్పిడిపై నిషేధం ఉన్న దేశంలో ఆమెను క్రీడాకారురాలిగా ఎలా గుర్తిస్తారు? Watch this Olympic gender issue story.
Paris Olympics gender వివాదం ఏంటి? బాక్సర్ ఇమానే ఖలీఫ్ స్త్రీనా పురుషుడా? ఐబీఏకు ఐఓఏకు భిన్నమైన రూల్స్ ఎందుకు? ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ మీరు పరిశీలిస్తున్నట్టయితే ఈ స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇది పతకాల గురించి ఏమాత్రం కాదు, లేదంటే కొత్త రికార్డుల గురించి అస్సలు కాదు. ఇది అథ్లెట్ జెండర్ కు సంబంధించిన కథనం. 2 రోజుల క్రితం ప్యారిస్ ఒలింపిక్స్ లో బాక్సింగ్ పోటీల్లో 16వ రౌండ్కు చేరుకుంది. అందులో ఇటలీకి చెందిన ఏంజెలా కరీని, అల్జీరియాకు చెందిన ఇమానే ఖలీఫ్ తలపడ్డారు. ఈ మ్యాచ్ కేవలం 46 సెకండ్లు మాత్రమే కొనసాగింది. మ్యాచ్ ప్రారంభంలోనే క్రూరమైన పంచులతో కొన్ని సెకండ్లలో ఖలీఫ్ మ్యాచ్ని ముగించేసింది. ఈ దెబ్బతో ఇటలీ బాక్సర్ ఏంజిలా కుప్పకూలింది. ఈ మ్యాచ్ అనంతరం తాను గతంలో ఎన్నడూ ఇలాంటి పంచులు ఎదుర్కొనలేదని ఏంజిలా స్పష్టం చేసింది. అయితే అసలు ఈ మ్యాచ్లో ఏం జరిగింది అంటే, గతేడాది లింగ నిర్ధారణ పరీక్షలో ఖలీఫ్ విఫలమైంది. సో ఆమె ట్రాన్స్ ఉమెన్ గా ఆరోపిస్తున్నారు. అంటే మగాడిగా పుట్టి స్త్రీగా మారిన వ్యక్తి అన్నమాట. అయితే ఇది ఎందుకు ఆందోళనకరమైన విషయం అంటే, యుక్త వయసులో మగ వ్యక్తి ఉన్నాడని అనుకుందాం. అతడికి చేతులు కాళ్లు పొడవుగా ఉంటాయి, బలమైన కండరాలు ఉంటాయి. సో అలాంటి వ్యక్తి స్త్రీగా మారితే అవే లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు బాక్సర్లైన స్త్రీలకు ఆటలో కలిసొస్తాయి. ఈ విషయాన్ని స్వయంగా వరల్డ్ అథ్లెటిక్స్ రిపోర్టు చెబుతోంది. అందుకే ట్రాన్స్ మహిళల్ని క్రీడల్లోకి అనుమతించడం వివాదాస్పదంగా మారుతోంది. నిజానికి ఇది ఘోరమైన వాదన. అందుకే ఇప్పుడు ఖలీఫ్ జెండర్ వివాదంపై ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు. ఎలక్ట్రానిక్ కార్ల సంస్థ టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్, రచయిత జేకే రౌలింగ్, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వంటి సెలబ్రిటీలతో పాటు ఇటలీ ప్రధాని జార్జియా మెలోని కూడా జెండర్ అంశాన్ని తప్పుపడుతున్నారు. వాస్తవానికి ఇది సున్నితమైన అంశం. అయితే అల్జీరియాకు చెందిన ఇమానే ఖలీఫ్ నిజంగానే ట్రాన్స్ ఉమెనా అంటే వాస్తవానికి కాదు. ప్యారిస్ ఒలింపిక్స్ లో ట్రాన్స్జెండర్ అథ్లెట్లు ఎవరూ లేరు. అల్జీరియాకు చెందిన ఖలీఫ్ బాలికగానే జన్మించింది. ఆమెకు బిడ్డకు జన్మనిచ్చేందుకు అవసరమైన పునరుత్పత్తి అవయవాలు ఉన్నాయి. అంతేకాదు, ఆమె మొదటి నుంచి మహిళగానే క్రీడా కార్యక్రమాల్లో పాల్గొంటోంది. ఒకసారి ఆమె ట్రాక్ రికార్డు పరిశీలించండి. 2018లో ప్రపంచ మహిళా బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో పాల్గొంది. ఈ పోటీల్లో ఆమె 17వ స్థానంలో నిలిచింది. 2019లోనూ ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో పాల్గొంది. 2021 జపాన్ రాజధాని టోక్యోలో నిర్వహించిన ఒలింపిక్స్ లోనూ మహిళా బాక్సింగ్ లో పోటీ పడింది. కానీ క్వార్టర్లోనే ఆమె వెనుతిరిగింది. 2022లో ఇస్తాంబుల్లో నిర్వహించిన మహిళా బాక్సింగ్ ఛాంపియన్షిప్ లోనూ పాల్గొంది. ఈ పోటీల్లో ఆమె రెండో స్థానంలో నిలిచింది. అయితే గత ఏడాది మాత్రమే ఆమె జెండర్ విషయంలో వివాదం రేగింది. 2023 ప్రపంచ మహిళా బాక్సింగ్ ఛాంపియన్షిప్ కు ఖలీఫ్ అర్హతను కోల్పోయింది. 2023 ప్రపంచ మహిళా బాక్సింగ్ ఛాంపియన్షిప్ ను ఇంటర్నేషనల్ బాక్సింగ్ అసోసియేషన్ IBA నిర్వహించింది. IBAనే ఖలీఫ్ పై అనర్హత వేటు వేసింది. ఆమెపై ఎందుకు అనర్హత వేటు పడింది అంటే మెడికల్ టెస్ట్ కారణంగా. దీనికి సంబంధించి IBA ఇప్పటికీ పూర్తి వివరాలను వెల్లడించలేదు. కానీ ఒక అధికారి మాత్రం ఈ విషయాన్ని వెల్లడించారు. ఖలీఫ్లో మేల్ క్రోమోజోమ్ కాంబినేషన్ ఉన్నట్టు వివరించాడు. మేల్ క్రోమోజోమ్ కాంబినేషన్ అంటే ఏమిటి? సాధారణంగా పురుషుల్లో XY క్రోమోజోములు ఉంటాయి, మహిళల్లో మాత్రం XX క్రోమోజోములు ఉంటాయి. IBA చెప్పింది ఏంటంటే ఖలీఫ్లో XY క్రోమోజోములు ఉన్నాయని. ఆమెతో పాటు మరో బాక్సర్ కూడా అనర్హులుగా IBA ప్రకటించింది. అయితే అనర్హత వేటుపడిన ఖలీఫ్ ప్యారిస్ ఒలింపిక్స్ లోకి ఎలా ఎంట్రీ ఇచ్చింది? IBAను ఒలింపిక్స్ అసోసియేషన్ గుర్తించడం లేదు. సో ప్యారిస్ నిర్వహించే ఒలింపిక్స్ రూల్స్ భిన్నంగా ఉంటాయి. వారు కేవలం పాస్పోర్ట్లోని జెండర్ను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. అంతేకాకుండా ఒలింపిక్స్ అసోసియేషన్ సొంతంగా వైద్య పరీక్షల్ని నిర్వహిస్తోంది. అయితే ఖలీఫ్ పై వస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని ఒలింపిక్స్ ఆర్గనైజర్స్ చెబుతున్నారు. ఈ విషయమై తాజాగా ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ IOC ప్రతినిధి మార్క్ ఆడమ్స్ స్పందించారు. ఇద్దరు అథ్లెట్లు IBA ఏకపక్ష నిర్ణయానికి బాధితులుగా మారినట్టు ఆడమ్ విమర్శించారు. 2023 ప్రపంచ మహిళా ఛాంపియన్షిప్ సమయానికి ఎలాంటి ప్రక్రియను చేపట్టకుండానే ఇద్దరు క్రీడాకారులపై IBA వేటు వేసిందని తెలిపారు. అంతకుముందు ఎన్నో క్రీడల్లో పాల్గొన్న వారిని ఇలా అర్ధాంతరంగా అర్థం లేని వాదనలతో క్రీడలకు దూరం చేయాలని భావించడం దుర్మార్గమని IOC ప్రతినిధి మార్క్ ఆడమ్ స్పష్టంగా తెలిపారు. అయితే ఇప్పుడు వైద్యపరంగా చూద్దాం. ఖలీఫ్లో ఎందుకు పురుషులకు ఉండాల్సిన XY chromosomes ఉన్నాయి? నిజానికి ఆమెలో XY క్రోమోజోములు ఉండడానికి జన్యువులు హార్మోన్లతో కూడిన అరుదైన పరిస్థితి కారణం. టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ల గురించి చాలా మంది వినే ఉంటారు. సాధారణంగా పురుషుల్లో ఎక్కువగా విడుదలవుతాయి, కానీ చాలా తక్కువ పరిమాణంలో స్త్రీలలో కూడా విడుదలవుతాయి అనే విషయం సైన్స్ చెబుతోంది. ఈ విషయం బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ కొందరు మహిళల్లో టెస్టోస్టిరాన్ హార్మోన్లు భిన్నంగా ఉంటాయి. సహజంగానే అధికంగా ఈ హార్మోన్లు విడుదలవుతాయి. అలాంటి మహిళలు మన సొసైటీ చెబుతున్న మహిళ నిర్వచనానికి ఏమాత్రం ఫిట్ కారు. అదే వివాదంగా మారుతోంది ఇక్కడ. అలాంటి మహిళల్ని మహిళా క్రీడల్లోకి అనుమతించరాదా? ఈ విషయంలో రెండు శిబిరాలుగా జనం విడిపోతారు. రెండు రకాల వాదనలు మనకు వినిపిస్తాయి. అసలు సమస్య ఏంటి అని ఒక శిబిరం నిలదీస్తోంది. సహజంగా వచ్చిన వాటి నుంచి అథ్లెట్లు ఎప్పుడూ ప్రయోజనం పొందడంలో తప్పేమిటి అని ప్రశ్నిస్తున్నారు. కొందరు ఇతరుల కన్నా పొడుగ్గా ఉంటారని, మరికొందరికి పొడవైన కాళ్లు చేతులు ఉండడం తప్పేమీ కాదని వాదిస్తున్నారు. అయితే మరో క్యాంపు నుంచి మాత్రం ఎందుకు విభేదిస్తోంది అంటే ప్రధానంగా టెస్టోస్టిరాన్ హార్మోన్లని ఎత్తి చూపుతోంది. ఈ హార్మోన్లే పోటీల్లో మహిళలకు ఎడ్జినిస్తాయి. అయితే బాక్సింగ్ వంటి క్రీడలో టెస్టోస్టిరాన్ ఉన్న మహిళలు ప్రమాదకరం అంటూ వాదిస్తున్నారు. అయితే ఈ వివాదం నుంచి బయటపడే మార్గం లేదా అంటే ఉంది. కానీ దీనికి ముందు కేవలం ఇది ద్వేషాన్ని పెంచే వివాదం మాత్రమే. ఇమాన్ ఖలీఫ్ బయలాజికల్ గా బాలికగానే జన్మించింది. ఆమె ఎలాంటి లింగ మార్పిడి ప్రక్రియలు అనుసరించలేదు. పైగా ఆమె దేశంలో లింగ మార్పిడి అన్నది చట్టవిరుద్ధం. సో ఆమెను పురుషుడిగా పేర్కొనడం ఆమోదయోగ్యమైనది కాదు. ఇది మొత్తం ట్రాన్స్ కమ్యూనిటీని లక్ష్యంగా చేసుకోవడమే అవుతుంది. ప్రొఫెషనల్ ఫైటర్ లోగాన్ పాల్ వంటి ప్రముఖులు ఈ తప్పు గ్రహించారు. నిజానికి పాల్ తొలుత ఖలీఫ్ను పురుషుడిగానే పేర్కొన్నారు. ఆ తర్వాత అలాంటి వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణలు కూడా చెప్పారు. అయితే పురుషుడు ఎవరు, స్త్రీ ఎవరు అని నిర్ణయించడానికి ఆయా శిబిరాలు తమ భావజాలాన్ని ఉపయోగించడం సరికాదు. వ్యక్తులు పుట్టినప్పుడు తమకు ఉన్న లింగాన్ని భిన్నంగా గుర్తించొచ్చు. అదొకటి క్రీడలో భిన్నమైన జెండర్ అని చెప్పడానికి సరిపోదు. దీన్ని నిర్ణయించడానికి సైన్స్ సహాయం తీసుకోవాలి. ఈ ప్రపంచంలో చాలా మంది క్రీడా శాస్త్రవేత్తలు ఉన్నారు. వారందరినీ ఒకచోటికి చేర్చి ట్రయల్స్, అధ్యయనాలు నిర్వహించాలి. సైన్సును అర్థం చేసుకోవాలి. ఆ పైన ఖచ్చితమైన విధానాలను తీసుకురావాలి. అంతేగాని ఒక్కో సంస్థ ఒక్కో రకమైన నియమావళిని అనుసరించడం సరైన విధానం కాదు. ఇక్కడ ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ కు ఒక రకమైన నియమావళి, ఒలింపిక్స్ కు మరో రూల్స్ ఎందుకో చెప్పాలి. ఈ విషయంలో ఇప్పటికైనా ఆయా సంస్థల పాలక వర్గాలు ముందుకు రావాలి. ఈ వివాదాన్ని వారే పరిష్కరించాలి.